హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముక్కోటి ఏకాదశి రోజు శుక్రవారం అయితే వచ్చిందనమాట. ఇంకా అదే శుక్రవారం రోజు అయితే ఏమంటే నేను ఇంట్లో అయితే దీపాలు అయితే అంటే ఇంటి అమ్మవారికి అయితే ఇంట్లో కలశం అయితే పెట్టుకుంటానమాట. ఇంకా అదే రోజు ఇంకా మా అయ్యప్ప స్వాములు కొండని ఇంకా తెచ్చిన నెయ్యి నేతితో ఇంకా నేతి దీపాలు అయితే పెట్టుకొని అయితే పెట్టుకున్నాను అనమాట.
ఇంకా నేతి దీపం
ఇంకా ఇంట్లో ధూపాలంతా కూడా పెట్టుకున్నాను. ఇంట్లో ధూప పెట్టుకొని ఇంకా ఇంటి ముందర తులసి చెట్టుకి కూడా ఇంట్లో అయితే ఇంకా నేను ఒక టెంకాయ అయితే కొట్టుకొని ఇంకా ఆ రోజు ఏమంటే నేను కేసరి అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఎల్లో కలర్ కేసరి అయితే, అంటే కలర్ పౌడర్ అయితే లేదండి, గ్రీన్ కలర్ అయితే ఉంటే ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టుగా ట్రై చేసినాను. ఇంకా ఫుడ్ కలర్ అంతా హెల్త్కి మంచిది కాదు. ఇంకా అమ్మవారికి అయితే చేసి అయితే పెట్టుకుని నైవేద్యం అయితే పెట్టున్నాను అనమాట. ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టి టెంకాయ అయితే కొట్టాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ దీపాలు పెట్టేసుకున్న వెంటనే గుడికి అయితే వెళ్ళాలన్నమాట. ముక్కోట ఏకాదశి కాబట్టి ఇంకా ముక్కోట ఏకాదశి అంటే ఇంకా ముక్కోట ఏకాదశి కాబట్టి గుడికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కొబ్బరి చిప్ప అయితే కొట్టించుకున్నాము. ఇంకా బయటే కొబ్బరి చిప్ప అనేది కొట్టేసి ఇంకా ఇది వచ్చేసి ఏమంటే కన్యకా పరమేశ్వరమ్మ గుడి అన్నమాట. ఇంక ఇక్కడ ఏమంటే ముక్కోట ఏకాదశి కాబట్టి ముఖద్వారం అనేది మనకు అక్కడ పెట్టుంటారనమాట. ఇంకా అక్కడ అంటే పైన ఒక పందిరి లాగా ఉంటుంది. ఆ పందిరి కింద అనేది ఏమంటే వాకిలు తీసుంటారనమాట, వాకిల్లాగా. ఇంకా ఆ వాకిల్లో నుంచి అంటే అంటే అక్కడైతే మనం వెళ్ళి దాని కింద నుంచి అయితే దూరం వస్తే మనకు అన్ని సర్వ రోగాలన్నీ వెళ్తాయి. అంటే అన్నీ కూడా అన్ని పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, ఆరోగ్యపరంగా కానీ అన్నిటికీ కూడా చాలా మంచిదనేసి ఇంకా అట్లా ముక్కోటి ఏకాదశి రోజు ముఖద్వారం నుంచి వెళ్తే మన అన్నిటికీ ఆరోగ్యానికి కానీ అన్నిటికీ కూడా చాలా మంచిదని అలా చాలా వెళ్తామన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఇలా కింద ఇట్లా క్యూలో అయితే వెళ్ళి క్యూలో నుంచి అయితే మనం ఇలా ఇట్లా మళ్ళీ రివర్స్ అయితే వస్తాం. అంటే ముందరికి నుంచి అయితే వచ్చేస్తామన్నమాట. ఇదే అనమాట ముక్కోట ఏకాదశి అంటే చాలా మంచి. అది కాకుండా ఈరోజు అనుకో శుక్రవారం వేరే వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వెంకటరమణ స్వామి ఇద్దరిని అయితే పెట్టున్నారు ఫొటోస్. ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూసి ఇంక అక్కడ కూడా ముక్కొని అంటే క్యూ లాగా పెట్టున్నారనమాట. క్యూ లాగా అంటే ఎందుకంటే జనాలు కదా డైరెక్ట్గా పెడితే ఎట్లా అనేసి ఇంకా ఇట్లా క్యూ లాగా ఉందంటే ఎంతమంది వచ్చినా కూడా జనాభా అనేది సరిపోతారు. డైరెక్ట్గా పెట్టినారంటే కూడా ఫుల్ ఇదిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంకా ఇట్లా వచ్చేసి ఇట్లా కింద ఇంకా దూరి ఇటు సైడ్ వచ్చేస్తామన్నమాట. ఇంకా ఇదే అనమాట. చూస్తారా ముఖద్వారం అనేది. ఇంకా కదిర్లో అయితే కూడా చాలా బాగా చేస్తారనమాట. కదిర్లో ఏమంటే 4 ద్వారాలు ఉన్నాయి. 4 ద్వారాల్లో ముఖద్వారం అంటే మంచి ఈరోజు ముక్కోట ఏకాదశి కాబట్టి ముక్కోట ఆ ద్వారం అనేది సపరేట్గా తెరిచి ఉంటారు. ఇంకా నేను బస్సులో వచ్చేటప్పుడు చూపిద్దాం అనుకున్నాను కానీ ఫుల్ అసలు ఆ రూట్నే నేను బస్సు వెళ్ళలేదన్నమాట. వేరే రూట్ నుంచి అయితే వెళ్ళింది ఇంకా కాబట్టి చూపించలేకపోతాను. ఇంకా ఇక్కడ వచ్చేసి వెంకటరమణ స్వామి అనమాట. వెంకటరమణ స్వామి, ఇక్కడ వచ్చి వినాయకుడు. ఇంకా ఇదే గుళ్ళో ఏమంటే కనికా పరమేశ్వర అమ్మవారు, ఆ తర్వాత అమ్మవారు కుడి చేతి పక్కన వెంకటరమణ స్వామి, ఎడమ చేతి పక్కన కృష్ణుడు, ఇంకా ముందర పక్క వచ్చేసి శివుడు, ఈ పక్క వచ్చేసి వినాయకుడు అయితే ఉంటారనమాట. ఒకే గుళ్ళో 5 మంది దేవుళ్ళు అయితే మనకు దర్శిస్తారు. ఇంకా కన్యకా పరమేశ్వర ఈ గుడి పక్కనే వాసవి కళ్యాణ మండపం అనమాట. ఈ గుడిలోనే నాకు మా ఆయనకి పెళ్లి కూడా జరిగింది. పక్కనే వాసవి కళ్యాణ మండపం ఉంది. మా ఇంకా అదే మండపంలోనే అనమాట పెళ్ళి మాకు జరిగిందనమాట. ఇంకా ఇది వచ్చేసి అమ్మవారు అద్దాల మేడ అంటారు కదా రూమ్ అనేది. ఈ అద్దాల మేడ అంటే ఒక 4 to 5 ఇయర్స్లో వరకే నుంచి కట్టున్నారనమాట. అంతకు ముందర అయితే లేదనమాట ఈ గుడి అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇంకా అమ్మవారు ఎంత అందంగా ఉందో. ఇక్కడ లోపల అద్దాలు ఉన్నాయి చూసారా, చిన్న చిన్న అద్దాలు. ఆ అద్దాలలో కూడా అంతా కూడా అమ్మవారు అనేది కనిపిస్తుంది అనమాట. అమ్మవారు చిన్న చిన్న రూపంలో చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారు ఎదురుగానే నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా నవగ్రహాలు కూడా 9 చుట్లు అయితే వేసి ఇంకా నేను హర్షి పాప అయితే ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా కృష్ణుడు అనమాట. అమ్మవారికి ఎడమ చేతి పక్కన కృష్ణుడు అయితే ఉంటాడనమాట. కృష్ణాష్టమికి కూడా చాలామంది బాగా వస్తారు. కోమటి బ్రాహ్మిన్స్ అనేది ఇంకా ఎక్కువ వస్తారనమాట. ఇంకా ఆ టైంలో అయితే అంటే మన మిగతా వాళ్ళు కూడా వస్తారు కానీ ఇంకా వాళ్ళు అనేది ఎక్కువగా చేసుకుంటారు అనమాట. ఇంకా ఈమె అనమాట కన్యకా పరమేశ్వరి అమ్మవారు. ఇంకా అమ్మవారు కూడా చూసారా ఎంత అంటే పాలరాతితో ఉంటుందన్నమాట అమ్మవారు అనేది. చాలా బాగుంటుందండి. అంటే చాలా పెద్ద గుడి కూడా అనమాట ఇది, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇంకా నేను హర్ష పాప ఇక్కడ కూర్చున్నాం అనమాట. మాకైతే దర్శనం అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి చోడేశ్వరమ్మ గుడికి అయితే వచ్చినాం అనమాట. ఇంకా నేనేమంటే చోడేశ్వరం ఇంతకుముందు స్టార్టింగ్ బ్లాగ్స్లో ఏమంటే చోడేశ్వరమ్మకి నిమ్మకాయల వ్రతం అనేది చేస్తూ నేను ఒక 1.5 ఇయర్ నుంచి వెళ్ళలేదనమాట. ఇంకా నాకైతే 16 వారాలు అయిపోయింది. ఇంకా వడి బియ్యం పోసే టయానికి మళ్ళీ ఎందుకో నాకు టైం అనేది అస్సలు దొరకడం లేదు. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తా. ఇదేమంటే ఇంకా ఇది వచ్చేసి మాదారాయణ గుడి అనమాట. అంటే ఈ గుడి ఏమంటే పాతకాలం గుడి అనమాట. ఈ గుడిలో ఉన్న ఒక అప్పుడు చెప్పేవాళ్ళు అనమాట, అది నిజమో కాదో తెలీదు. విగ్రహం అయితే ఉంటే ఆ విగ్రహం కింద ఏదో నదులు అవన్నీ ఉన్నాయని విగ్రహం కూడా కదిలిచ్చేసినారనమాట. ఇంకా ఆ గుడి అనమాట. ఇంకా అక్కడ ఏమంటే ఇలా వెంకటరామ స్వామి అయితే, వెంకటరామ స్వామి మళ్ళీ ఏ దేవుడో నాకు ఐడియా లేదండి. ఇంకా అక్కడైతే పెట్టి ఇట్లా పూజ అయితే చేస్తున్నారు. వెంకటరమణ స్వామి అనుకుంటాను, లేకుంటే నా ఇంకా ఏదో దేవుడు అనమాట, నరసింహస్వామి మనకు ఐడియా లేదనమాట. ఇంకా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏ విగ్రహము లేకపోయింది, మళ్ళీ ఉండిందో నేనైతే పెద్దగా గమనించలేదన్నమాట. ఇంకా ఇట్లా బయట బయట పెట్టి ఇట్లా పూజలన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇదే గుడిలోనే ఇంకా అంటే చిన్నపిల్లలు డ్యాన్స్లు అంటే కూచిపూడి ఇవన్నీ చూసారా, ఇలా పిల్లలు అనమాట. ఈ పిల్లలు చేస్తూ చూసినప్పటి నుంచి ఈ పిల్లల్లో హర్షి పాప క్లాస్మేట్ కూడా ఒక అమ్మాయి ఉంది. అప్పటి నుంచి కూడా హర్షి పాప నేను కూడా నేర్చుకుంటాననేసి అంటుందన్నమాట. పిల్లలు ఎంత క్యూట్గా డ్యాన్స్ చేస్తున్నారో మీరు వినండి.
ఏడుస్తాను పాప.
ఇంకా చూసారు కదా, ఫేస్ అనేది సరిగా కనపడలేదు అనమాట. ఎందుకంటే నేను వెనక సైడ్ అంటే పక్కన ఉన్నాను. చిన్న చిన్న పిల్లలు ఎంత ముద్దు ముద్దుగా వేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. ఇంకా నాకు కూడా ఒక డ్రీమ్ అనమాట, హర్షి పాపని ఇలా ఒక కూచిపూడి ఒక డ్యాన్స్లో చూడాలి అనేసి నాకు ఇంట్రెస్ట్ అయితే ఉంది. ఈసారి ఖచ్చితంగా ఇంకా మదనపల్లికి వెళ్ళానంటే, సారీ గోరంట్లకు వెళ్ళినానంటే కనుక ఈసారి అడగాలన్నమాట. వీళ్ళు ఎవరంటే పెద్ద పెద్ద వాళ్ళు అనమాట. ఈ అమ్మాయికి వచ్చేసి పెళ్లి కూడా అయింది. ఇంకా వీళ్ళు కూడా అయితే డ్యాన్స్ బాగా వేసినారనమాట, బాగా నచ్చింది మాకి. ఇంకా ఇలా ఒక 5-6 బ్యాచ్లు అయితే డ్యాన్స్లు అయితే వేసినారు. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, హర్షి పాప ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుందంటే, వాళ్ళు నిజంగా స్టెప్పులు వేస్తుంటే కూడా ఈ పాప కూడా అంటే అట్లా అంటే ఇట్లా ట్రై చేస్తుంది అనమాట చేయడానికి. ఇంకా నేను చెప్పినాను అనమాట, ఈసారి సంక్రాంతి హాలిడేస్కి వెళ్ళేసి వచ్చిన వెంటనే నిన్ను కూడా చేరుపుతాను, నువ్వు నీకు ఇంట్రెస్ట్ ఉందా అనేసి అడిగాను అనమాట. నాకు ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకుంటాను అనింది అనమాట హర్షి పాప కూడా. చాలా హ్యాపీగా అనిపించింది.
వీడియో తీస్తున్నా చూడు, పైన నిలబడుకోండి. స్వామి మాలేసింది.
చూస్తున్నారు కదా, డ్యాన్స్ అనేది చాలా బాగా చేస్తున్నారు. ఇంకా అక్కడే ఏమంటే ప్రసాదాలు అంటే అన్నభోజనం అయితే పెడుతున్నారనమాట. ఇంకా ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్గా అడుక్కుంటున్నారనమాట, ప్రతి ఒక్కరు భోంచేసి వెళ్ళండి, భోంచేసి వెళ్ళండి అని. ఇంకా నేను హర్షి పాప కూడా తినేసినాము. తినేసిన వెంటనే మదనపల్లిలో అంటే గోరంట్లో బస్ ఎక్కి కదిరిలో దిగి, కదిరి నుంచి మళ్ళా మదనపల్లి బస్సు అయితే ఎక్కి, ఇది వచ్చేసి మా పల్లి బస్ అనమాట. అంటే మదనపల్లి నుంచి మళ్ళీ ఒక 9 కిలోమీటర్ల వరకు మనం మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రావాలన్నమాట. ఇంకా అక్కడైతే బస్సులో అయితే కూర్చున్నాను, అంటే మినీ బస్సులో అయితే కూర్చున్నాను.
చాలా భయంకరంగా అనేది హెడేక్ అయితే వస్తుంది అనమాట నాకు. ఇంక అందుకోసం అనేది నా లైఫ్లో ఫస్ట్ టైం కాఫీ అయితే తెప్పించుకొని, అంటే చిత్తూరు బస్ స్టాండ్లో ఫస్ట్ టైం అనమాట తాగేది. ఇంకెప్పుడైనా కానీ మా ఆయనతో పాటు అట్లా ఇంకెవరితోనైనా కానీ కలిసి తాగాను, కానీ సింగిల్గా అంటే ఫస్ట్ టైం అనమాట. ఇంకా కాఫీ అయితే తెప్పించుకొని తాగినాను. అప్పటికే హర్షి పాపకి సారిడాన్ టాబ్లెట్లు అయితే తెప్పించుకుందామని అడిగాను అనమాట. ఇంకా సారిడాన్ టాబ్లెట్లు లేవన్నారు. ఇంకా మెడికల్ స్టోర్లో లేవనేసి అంటే ఇంకా మళ్ళీ వేరే చోటుకు పోయి ఓపిక లేక ఇంకా కాఫీ అయితే తెప్పించుకొని తాగినాను అనమాట. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు నా వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care, bye. Please subscribe my channel.